రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మా సొంత మొక్కజొన్న చేను ఆరు ఎకరాల్లో ఉన్నాము. ఈ మేము ఆల్రెడీ ఒక వీడియో తయారు చేసి నవంబర్ పదిహేడవ తారీఖున విత్తనాలు వేసామని ఒక వీడియో పెట్టడం జరిగింది. దాంట్లో మొదటగా ఇది పయనీరు ముప్పై మూడు పన్నెండు. ఈ పంట ఎలా ఉందో చూద్దాము. మామయ్య, ఈ పంట ఎట్లుంది? పయనీరు ముప్పై మూడు పన్నెండు.
బాగుంది బాగుంది, కంకి మంచిగా ఉంది, విత్తనం కూడా బాగా పట్టింది. కొత్తగా మనం పెట్టినాం ఈ సంవత్సరం, ఈ సంవత్సరమే పెట్టినాం.
అవును, ఈ సంవత్సరం పెట్టారు కదా. ఇప్పుడు ఈ కంకి ఒకసారి జానడు పెట్టి చూడండి, జాన ఎంత పొడుగుందో.
జానుంది, నా జానతో జానుంది. కొన్ని అయితే జానగా పెచ్చు ఉన్నాయి.
ఓకే.
యావరేజ్ వస్తుంది జాన. ఇది జాన, ఏది చూసినా జానే. ఇది ఒక్కటి.
ఇప్పుడు అవి వరుసలు ఇట్లా ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టండి. పదహారు వరుసలు ఉన్నాయా, పద్దెనిమిది వరుసలు ఉన్నాయా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు.
పదహారు. ఇట్లా నిలువు గింజలు లెక్క పెట్టండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది. ఓకే. ఇప్పుడు ఈ ప్రతి కంకి కూడా గమనించండి రైతు సోదరులు, ప్రతి కంకి కూడా పై వరకు గింజలు రావడం అనేది జరిగింది. ఈ కంకులు కొన్ని చిన్నగా ఉన్నాయి, చిన్నగా ఉన్నా కూడా పై వరకు రావడం జరిగింది. ప్లస్ ఒకటి మామయ్య బెండు ఇరిసి చూడండి ఒకటి, ఇట్లా అంటే ఎంతలా ఉందనేది తెలుస్తుంది కదా.
ఇదే
బెండు లావా సన్నమా అనేది తెలవాలి కదా. బెండు కూడా సన్నగా ఉందండి, ఎర్ర బెండు. తర్వాత ఈ లోపల మనం గమనించినట్లయితే మీరు చూడండి, కంకులన్నీ ఒకే సైజులో ఉన్నాయి, ఎక్కువ ఎత్తులో కూడా రాలేదు కంకి.
యావరేజ్ వచ్చింది, యావరేజ్ ఉంటుంది.
ఇప్పుడు ఈ సాళ్ళల్లో కంకులు మనం గమనించినట్లయితే అన్నీ కూడా ఒకే సైజులో ఉన్నాయి,
అసలు ఎక్కడ నీకు తీసే తీసివేస లేదు. అది
చాలా నీట్గా ఉన్నాయి, వరుసగా ఉన్నాయి, ఒకటే ఎత్తులో వచ్చినాయి.
అది
మళ్ళీ
అవును.
ఇది కొత్త రకం అండి, పయనీర్ ముప్పై మూడు పన్నెండు. ఈ సంవత్సరం మేము వేయడం జరిగింది. మాతో పాటు మా పక్క చేను అంకుల్ వాళ్ళు కూడా వేశారు, మేము వేసామని వాళ్ళు వేయడం జరిగింది. సో
ఆ రైతు
ఈ అంకుల్ వాళ్ళు వేశారు.
మొత్తం ఒకే రకంగా ఉన్నాయండి. ఇది రెండో విత్తనం అండి, డికలబ్ ఎనభై ఒకటి డెబ్బై ఒకటి. ఇది కూడా మీరు గమనించండి. మొత్తం కంకులు కూడా ఒకే సైజుతో రావడం జరిగింది. గింజలు కూడా మొత్తం కండే చివరి వరకు రావడం జరిగింది. మాయా, ఇది ఎలా అనిపిస్తుంది?
ఇది కూడా బాగానే ఉంది, మంచిగానే ఉంది. కొత్తగా పెట్టిన అన్నీ మనం కొత్త రకాలే పెడుతున్నాం కదా, చూడాలని అసలు ఏంటి అనేది.
అదే మన
మరి దీనికి ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టమంటారా?
ఇట్లా రౌండ్ లెక్క పెట్టండి, ఎన్ని ఉన్నాయి? కింద కింద లెక్క పెట్టండి.
అదే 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 ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను
పదహారు వస్తాయి, పద్నాలుగు లేదా పదహారు వస్తాయి.
పద్నాలుగే.
పద్నాలుగు. గింజలు కూడా పై వరకు ఉన్నాయి.
అస్సలు మీకు ఎంత కూడా తేడా లేదు.
గింజలు అయితే ఇంకా లావు ఉన్నాయి.
జాన కంకి ఏదైనా జాన ఉంది కంకి.
అయితే మనకు అక్కడక్కడ నీళ్లు లేని కాడ,
నీళ్ళు తక్కువ ఉన్న కాడ కంకి తక్కువ వస్తుంది ఎప్పుడైనా అంతే. దాంట్లో దాంట్లో ఆలోచన లేదు మనకి. జాన ఎక్కువ ఉన్న కాడ కంకి ఎక్కువ వచ్చింది. అప్పుడు అది చూడండి, అటు చూడండి, ఇంకా లోపట మొత్తం ఒకటే సైజు వచ్చింది.
అవును, ఇవన్నీ ఒకటే హైట్లో మంచిగా వచ్చినాయి.
అవన్నీ మనము
అంటే మనకు ప్రతి పంటలో కూడా ఎగుడు దిగుడు ఉండడం,
దానివల్ల కొంత మనకి తేడా వస్తుంది అనమాట.
చిన్నగా వచ్చినాయి.
అంతే తేడా.
కానీ చిన్నగా వచ్చినాయి కూడా మనకు మంచిగానే నిండినాయి.
అస్సలు ఇగో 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 ఇది కూడా చిన్నగా ఉంది చూడండి, ఇది చిన్నగానే ఉంది.
చూడండి, ఇది చిన్నగా ఉంది.
అట్లా
కానీ గింజలు నిండడం మాత్రం మంచిగా నిండినాయి.
ఫుల్గా ఇటు కూడా బాగా ఊరింది ఈ సంవత్సరం.
ఓకే, ఇది మూడో విత్తనం అండి.
ధాన్య
టాటా కంపెనీ తొంభై నాలుగు నలభై ఐదు ధాన్య. ఇది కూడా ఎలా ఉందో మీరు చూడండి. మామయ్య, ఎట్లా అనిపిస్తుంది ఇది?
బాగుంది కంకి, ధాన్య ఫుల్గా ఉంది కంకి.
ఒకసారి చేపెట్టి చూడండి, జానెట్ జానెట్ పైన ఉన్నాయి.
జాన నిక్కచ్చిగా జాన పైన కానీ తక్కువ లేదు ఏ కంకి అయినా. కాకపోతే కొన్ని చిన్నవి ఉంటాయిలే కానీ ఎక్కువ శాతం పెద్దవే ఉన్నాయి జానలో.
ఓకే, ఒకసారి ఇట్లా ఈ రౌండ్లు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టండి. కింద కింద ఇక్కడ నుంచి లెక్క, మధ్యలోంచి లెక్క, పైన రావు.
కాక అట్లా కాదు అట్లా కాదు, నేను గుర్తు పెట్టుకుంటాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు.
పద్నాలుగు ఉన్నాయా? ఓకే,
పద్నాలుగు ఉన్నా కూడా ఇత్తు బాగా దగ్గరకు ఉంది చూడండి, ఎంత ఎంత దగ్గరకు ఉందో చూడండి ఇత్తు.
అదే అవును అవును.
అది
అయితే ఇప్పుడు డెకలాబు పంటకు ఈ పంటకు మీరు తేడా గమనించినట్లయితే డెకలాబు పంట ఎండిపోతా ఉంది. ఈ చూడండి ఆకులు ఇంకా ఆకుపచ్చగా ఉన్నాయి, పైరు పచ్చగా ఉంది, దీనికి ఆకులు ఎక్కువ ఉన్నాయి.
ఇలా పైరు పచ్చగానే ఉంది, పైరు పచ్చగా ఉంది.
మీరు సాలుకు సాలుకు మధ్య ఇట్లా చూస్తే మీకు అర్థమవుతుంది.
అసలు మీకు ఏ సాగు చేసినా కూడా అసలు ఒకే సైజు కంకి, అసలు మీకు ఒక్కటి కూడా తేడా రాదు.
ఒకే సైజు ఉంది. అవును,
ఎడన్నా ఒకటి ఒత్తి పెట్టింది కాడ తగ్గిద్ది అంతే.
ఎత్తు పెట్టిన కాడ నీళ్ళు ఏర్పడుతున్నావు. ఓకే, నాలుగో విత్తనం అండి డెకలాబు తొంభై రెండు పదిహేడు. ఇది కూడా ఎలా ఉందో చూడండి. మామయ్య ఎట్లా అనిపిస్తుంది ఇది?
ఇది విత్తనం బాగా లావు, కాకపోతే వరుసలు తక్కువ అనిపించింది నాకు అంతే.
ఎంత పన్నెండు వచ్చినాయా?
పన్నెండు వచ్చినాయి.
మీకు గింజ వజన్ ఎట్లా అనిపించింది?
ఉంద గింజ మాత్రం ముప్పై ఐదు పైన కానీ తగ్గదు.
కలర్ కలర్
కలరు మనకి ఇది గోల్డా, గోల్డ్ కాదుగా,
నారింజ రంగు.
నారింజ రంగు వచ్చింది. రంగు మాత్రం ఫుల్గా ఉంది.
ఓకే, అయితే నిలువుగా ఎన్ని గింజలు ఉన్నాయో లెక్క పెట్టండి ఒకసారి. అంటే మనకు ఇట్లా రౌండ్లో పన్నెండు కనబడ్డాయి కదా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు.
అంటే ఇక ఒక్కొక్క సైజు
యావరేజ్ ముప్పై ఐదు వేసుకోవాలి మనం అది.
ముప్పై ముప్పై ఐదు మధ్యలో
అంతే, ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్య ఒక చిన్న కంకి తగ్గిద్ది, పెద్ద కంకి పెరిగిద్ది అట్లా అట్లా.
ఈ ఈ పంట కూడా గమనించండి రైతు సోదరులు, ఇది ఎండిపోవడానికి సిద్ధంగా ఉంది. ఆకులన్నీ ఎండిపోతా ఉన్నాయి.
అది
ఇంతకుముందు చూపిస్తున్నట్టు ధాన్యం అయితే ఇంకా ఆకుపచ్చగానే ఉన్నాయి ఆకులు. ఈ చేను కూడా హైట్ బాగుంది, పన్నెండు అడుగులు, పదకొండు పన్నెండు అడుగులు. దీనికి కూడా కంకులన్నీ ఒకటే సైజులో ఉండడం జరిగింది.
సమానంగానే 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 సమానంగా ఉన్నాయి.
కంకులు మనం ఇది గుర్తుపట్టడం చాలా తేలిక. అంతకుముందు కూడా మీకు చెప్పాను, డెకలాబుకు ఎప్పుడైనా సరే ఆకులు తక్కువ ఉంటాయి. సాలుకు సాలుకు మధ్యలో మనకు అవుతుంది, గాలి మంచిగా ఆడింది.
నడవైతే అయిద్ది, నడవైతే అయిద్ది మంచిగా. అది
ఇది ఐదో విత్తనం అండి, బయోసీడ్ వారి తొంభై ఏడు ఎనభై. ఈ పంట కూడా ఎలా ఉందో చూడండి మీరు. మామయ్య ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇది కూడా బాగానే ఉంది. సేమ్ అసలు మనకి ఏది తీ తీసివేతలేదు. ఇప్పుడు మనం ఐదు విత్తనాలు ఐదు రకాలు పెట్టినాం, ఐదు రకాలు కూడా
ఇంకోటి ఉంది ఆరోది పయనీర్ ముప్పై ఐదు నలభై ఆరు, అది ఇంకా చూడలేము మనం.
అది తర్వాత ఇది కూడా మంచిగా సైజు కంకి ఒకే రకం చేసింది. లోపలికి పోయినా అంతే ఉంది కంకి,
ఇప్పుడు మనం లోపలే తీస్తున్నాం ఇది.
బయట కాదుగా. అది అది
రైతు సోదరులు గమనించండి, దీనికి అంటే ఒక్క అరంగుళము అరంగుళమే
పట్టల విత్తనం పట్టల అంతే.
పట్టలేదు. కానీ మీరు మంచిగా గమనించినట్లయితే పై వరకు మ్యాక్సిమం పై వరకు
అగో కంకి ఉన్నది కదా, ఇగో ఎట్లుందో చూడండి, ఇగో అట్లా.
ఎక్కువ లైన్లు రావడం, ఎక్కువ లైన్లు రావడం, గింజలు కూడా మంచిగా లావు ఉండడం, ఇవన్నీ మంచిగానే ఉన్నాయి.
లెక్క పెట్టబట్టవా ఇది?
లెక్క పెట్టండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు
పద్నాలుగు అంటే గింజ బాగా లావు ఉంది.
పద్నాలుగు లావు ఫుల్ ఉంది.
ఇది కూడా మంచిగానే ఉందండి విత్తనం. ఇది కూడా పంట ఇంకా ఆకుపచ్చగానే ఉంది. వంద రోజుల దశకు వచ్చింది, అయినా కానీ ఆకుపచ్చగానే ఉంది. ఇంకొక పది రోజులు అయితే ఇది ఎండిద్దండి. మీకు
ఆకు ఉండటం వలన ఎండటం తక్కువ, అంతే తేడా.
మీకు కండలన్నీ కూడా ఏకరీతిగా ఉన్నాయి, మంచిగా గమనించండి. ఇది మేము వేసిన ఆరో విత్తనం అండి, పయనీరు ముప్పై ఐదు నలభై ఆరు. ఇది కూడా ఎలా ఉందో చూడండి. ఈ పంట కూడా చాలా బాగుంది. గింజలు కూడా నిండినాయి. గింజలు మంచిగా ఎర్ర కలర్లో ఉన్నాయి, బెండు కూడా ఎర్ర రంగులో ఉంది. అట్నే పద్దెనిమిది లైన్లు కూడా రావడానికి ఆస్కారం ఉంది. మామయ్య, ఇది ఎలా అనిపిస్తుంది?
ఇది కూడా బాగానే ఉంది. ఏదన్నా మందులు వేయాలా, మందులు వేయకుండా పంట పండియలేరు ఏదైనా సరే. ఇక ఎన్నిసార్లు ఉన్నాయి గింజ అయితే సో బాగా ఊరింది.
ఇది ఎన్ని లైన్లు ఉన్నాయి లెక్క పెట్టండి?
ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు.
పదహారు. ఇది పద్దెనిమిది వస్తుంది. అది అది నిలువు లెక్క పెట్టండి, ఎన్ని ఉన్నాయి?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు
ముప్పై ఆరు. కానీ ముప్పై ఆరు ఉన్నాయి. దీనికి పదహారు లైన్లు ఉన్నాయి.
పదహారు ఉన్నాయా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు.
ఓకే. అయితే ఈ కంకులు మనకు తూకం బాగా వస్తాయండి.
ఇది
పయనీర్ ఎప్పటికైనా సరే అడవికి సింహం రాజు అయినట్టు మొక్కజొన్నకు కూడా పయనీరే రాజు. పయనీర్ను కొట్టేది చాలా కష్టం ఇప్పట్లో. మీకు చూస్తేనే అర్థమవుతుంది. అన్ని చేనులు చూసాము, పయనీర్ కూడా చూసాం. పయనీరు బాగుంది, మిగతాయి బాగున్నాయి, కానీ మనకు అల్టిమేట్గా పయనీర్దే రైతుకు బాగా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
పయనీరే.
ఎందుకంటే ఆ కంకి కలరు, అంటే గింజ కలర్ కానీ, తూకం రావడం కానీ, పంట కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా బాగుంది పయనీర్.